కాకినాడ సీపోర్ట్ ఏదైతే ఉందో దీనికి స్వర్గీయ విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీకారం చుట్టాడు, ప్రారంభించాడు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు దాన్ని కొనసాగించారు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థ ఆస్తులన్నీ కూడా దాదాపుగా యాభై రెండు పైగా సంస్థలను అమ్మేసి తనకు సంబంధించినటువంటి మనుషులందరికీ కట్టబెట్టడం జరిగింది. ఆ భాగంలోనే కాకినాడ పోర్టుకు సంబంధించి ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తి కేవీ రావు గారికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఇది కేవీ రావు గారి చేతిలో పడిందో, ఆ పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా దీని గురించి సమాజంలో అనేక మంది విశ్లేషించారు, అనేక మంది ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ రోజు జనసేన అభ్యర్థిగా పోటీ చేసి జనసేన పార్టీ తరఫున ఆంధ్ర రాష్ట్రంలో నిలబడినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద అనేక రకాలైనటువంటి విమర్శలు చేశాడు. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని ఎగుమతులకి మీరు ఎంత ఎగుమతి చేశారు, కాబట్టి దీన్ని అనవసరంగా కట్టబెట్టారు మీ అన్యాయాలకి అని చెప్పి చెప్పి దాని గురించి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వీడియో క్లిప్పింగ్ కూడా ఒకసారి మీకే చూపిస్తే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం మాట్లాడారనేటువంటి దాని మీద కూడా స్పష్టత వస్తుంది.
ఇక్కడి నుంచి ఎగుమతులు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయని ఆశిస్తే తొంభై ఆరులో ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఉన్నప్పుడు, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఒక వ్యక్తి కట్టబెట్టేశారు. ప్రభుత్వం అధీనంలో ఉన్నదాన్ని. అలాంటిది కేవీ రావు గారు అనే ఒక వ్యక్తి ఆయన కట్టబెడితే అది ఎంత సంపద ఉంది అంటే ఈ మధ్యన ఎందుకు నష్టపోతుంది, వీరి పేర్లు ఎందుకు ఉదాహరిస్తున్నానంటే వీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎంత సంపద సృష్టించారు, అందరి ఉమ్మడి జాతి సంపద సీపోర్ట్ ని, మన సంపదని ఒక వ్యక్తి చేతిలో పెడితే ఆ వ్యక్తి ఏం చేశారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు. ఉదాహరణకి కొత్త బెర్తులు కావాలంటే సముద్రం మనకి షిప్పులు పెట్టడానికి ఐదు ఆరు ఏడు అని చెప్పి ఒక కొత్త మనకి చేసినప్పుడు ఇందాకే చూశాను, చదువుతా ఉంటే మైనింగ్ శాఖ వాళ్ళు వాళ్ళకి పంపించారు, మీరు అడ్డగోలుగా హోప్ ఐలాండ్ లో ఇసుకను తవ్వేసి అక్కడ మీరు పెట్టేస్తే నాకు అనిపించింది ఐదు ఆరు ఏడు బర్తులో పెడితే ఈ వ్యక్తి తాలూకు కేవీ రావు గారిని చూస్తే నాకు అనిపించింది, ఈయన నాకు ఎలా తెలుసు అంటే ఈయన అందరూ మెలోడి వెంకటేశ్వరరావు గారు అంటారు. ఆయనతో నేను ఒకటి రెండు సందర్భాల్లో కలిశాను. నాకు అర్థం కాంది, మనందరం అంత కష్టపడి చదువులు చదివో శారీరక శ్రమ చేస్తూ ఒక అరటిపండ్లు అమ్మే ఒక చిన్నపాటి దుకాణం వ్యక్తి కూడా, దుకాణదారుడు కూడా ఇంత కష్టపడతా ఉంటే, మన రెల్లి కార్మికులు, పారిశుద్ధ కార్మికులు పొద్దున్న లేచినప్పటి నుంచి మురికి కూపాల్లో కొట్టుకొని తిరుగుతూ ఉంటే వాళ్ళకి కనీసం ఇల్లు లేవు. కానీ ఈ సంపదని దోచుకెళ్ళిపోయే వాళ్ళు ఏం చేశారు?
మనందరి ఉమ్మడి శ్రమని, జాతీయ వనరులని వారి వ్యక్తిగత లాభానికి పెట్టుకుని ఈ రోజున కాలిఫోర్నియాలో, లాస్ ఏంజలస్ లో ద్రాక్ష తోటలు సంపాదించుకున్నారు. కానీ మనకి కనీసం ఒక పట్టెడు ఉద్యోగాలు ఇవ్వలేకపోయారు మన కాకినాడ. మరి వీళ్ళందరూ ఎలా మాట్లాడాలి, ఎలా తీసుకురావాలి? ఇదే వ్యక్తి మనం ముఖ్యమంత్రి గారు విసిగింది ఇందాక ఎందుకు మాట్లాడారంటే, ముఖ్యమంత్రి గారు తాలూకు సత్యం ఎండిపోవడం చూస్తా ఉంటే ఎందుకు మన సముద్రాలు ఎండిపోతాయని భయం వేస్తా ఉందంటే, మన కాకినాడ ఎస్ఈజెడ్ లో ఇదే మంత్రి, ఇదే ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాట్లతో ఏరువాక చేసిన వ్యక్తి పుట్టినరోజున అదే మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు కాకినాడ ఎస్ఈజెడ్ ను వదిలేశారు. మేము అభివృద్ధికి జనసేన పార్టీ ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. ఇక్కడ.
కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగస్వామి, ఉప ముఖ్యమంత్రి గారు. మనిషి పార్టీలు మారినంత మాత్రాన ఆయన భావజాలం మారదని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఆయన స్వయంగా చెప్పినటువంటి మాటలు, కేవీ రావు గారి వ్యక్తిత్వాన్ని గురించి చెప్పాడు, చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వాన్ని గురించి చెప్పాడు, చంద్రబాబు నాయుడు ఏ విధంగా దోచిపెట్టాడు అనేటువంటిది ఆ రోజు ఆయన జనసేన అధినేతగా చెప్పినటువంటి మాట. కాబట్టి నిన్ను మేము చెప్పేటువంటిది కాదు, నిన్ను తప్పు పట్టింది అందరికన్నా ముందు నీతో ఈరోజు పక్కన కూర్చున్న భాగస్వామిగా ఉన్నటువంటి నీ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడంటే, దీనిని చంద్రబాబు నాయుడు అయోచితంగా కేవీ రావు అనేటువంటి వ్యక్తికి, అర్హత లేనటువంటి వ్యక్తికి, మనందరం కష్టపడి సమకూర్చుకున్నటువంటి సంపదనని దోచిపెట్టాడు అని చెప్పి చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఆయన ఆ రోజు చెప్పినటువంటి మాట ఈరోజు చెప్పకపోవచ్చు, ఎందుకంటే నిలకడ లేనటువంటి వ్యక్తి కాబట్టి ఈ రోజు మరలా మాట మార్చొచ్చు, చంద్రబాబు నాయుడు బ్రహ్మాండం అనేటువంటి అభివృద్ధి ప్రదాత అని చెప్పొచ్చు. కానీ ఆయన చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో అది ఆన్ రికార్డు ఉంది కాబట్టి ఒకసారి ఆయన ఏమి చెప్పాడు గతంలో, ఈ రోజు ఏం మాట్లాడుతున్నాడు అనేటువంటి దాని మీద స్పష్టత ఉండాలని చెప్పి ఆ వీడియో చూపించడం జరిగింది. ఎందుకంటే రోజు రోజుకి రోజు మారినట్టే మనుషుల వ్యక్తిత్వాలు మాటలు మారిపోతున్నాయి కాబట్టి ఒక్కసారి నువ్వు చెప్పినటువంటి మాట మీద నీకు నిలకడ ఉందా లేదా, ఈ రోజు దాని మీద నిలబడుతున్నావా లేదా, లేదా దాని నుంచి తప్పుకొని ఆ రోజు నేను తప్పు చెప్పాను, తప్పు మాట్లాడాను కాబట్టి నేను తప్పుడు మాటలు తప్పుగా మాట్లాడడం అనేటువంటిది నాకు అలవాటు అనేటువంటి దాని మీద ఆయన వివరణ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి.